నార్మల్గా చైన్ స్టిచ్ ఎట్లా కుట్టుకుంటామో అట్లాగే మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ కుట్టుకోవాలి. కుట్టుకున్నాక మనకి ఇంతటితో చాలు. తీసుకున్నాం కదా మనము ఫస్ట్ చైను, అది లూజ్గా ఇలా ఉంటుంది. సెకండ్ చైన్లోంచి ఫస్ట్ చైన్ని హోల్డ్ చేయాలి. ములుకు ఉంటుంది కదా, ఆ ములుకుకి ఫస్ట్ చైన్ని తగిలిస్తే దానికి గ్రిప్ అయి ఉంటుంది. కింద థ్రెడ్ కిందకి లాగేయాలి, అప్పుడు నాట్ పడినట్టు. అలాగే మళ్ళీ ఇంకొక నాట్ వేసుకోవాలి. ఒక్కోసారి కొత్త కాబట్టి లూజ్ అయినా నాట్ కరెక్ట్గా పడకపోయినా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఫస్ట్ చైన్లోకి చైన్ లాగి ఈ సెకండ్ వచ్చిన చైన్లోంచి ఫస్ట్ చైన్ని హోల్డ్ చేసి కింద థ్రెడ్ కిందకి లాగేయాలి. నాట్ పడిపోయింది మనకి, ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ కిందకు వచ్చేస్తుంది.